ఇప్పుడైతే మనం ఫిర్జాదిగూడలో ఉన్న బాబా మందిరం పక్కనే venkateswara స్వామి మందిరం ఉంది, అక్కడ ఉన్నాము. ఒకసారి చూసేద్దాము మందిరం ఎలా ఉందో. దాని తర్వాత అమ్మగారిని అడిగి మందిరం యొక్క విశిష్టతను తెలుసుకుందాం.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క మందిరము 2009 అక్షయ తృతీయ రోజు మా నాన్నగారు అమ్మగారి జ్ఞాపకార్థంగా నేను నిర్మాణము చేయడమైనది. దీనిలో విగ్రహ దాతలందరూ వేరువేరుగా ఉన్నారు. venkateswara స్వామి ఇచ్చిన వారు కార్తవాచారి గారని, తర్వాత అక్కడ నరసింహగారిని అక్కడ ఇచ్చారు, అంటే లక్ష్మీదేవిని ఇచ్చారు. పద్మావతిని బాబ్జీ గారని, వీళ్ళు విగ్రహదాతలు. గంగాధర్ శర్మ గారు పంచముఖి ఆంజనేయ స్వామిని, సుబ్బారావు గారు అభయాంజనేయ స్వామిని ఇచ్చారు. ఆ తర్వాత ఈ యొక్క గోశాలను దర్గా దయాకర్ రెడ్డి, కొల్తూరు కుమారు, మహేష్ గౌడు, చందారెడ్డి గారు వీళ్ళు నలుగురు కలిసి డొనేట్ చేశారు. ఆ తర్వాత పంచముఖి ఆంజనేయ తర్వాత కొక్కే సుబ్రహ్మణ్య స్వామి కొక్కేలో ఉన్నారు. ఆ సుబ్రహ్మణ్య స్వామిని దాన్ని కూడా మన కర్ణం సుబ్బారావు గారి యొక్క కొడుకు నారాయణ శ్రీనివాస్ అనే ఆ అబ్బాయి, శ్రీనివాస్ నారాయణ ఆ అబ్బాయి పేరు, వాళ్ళు డొనేట్ చేశారు. ఇలా విగ్రహాలు ఒక్కొక్కటిగా ఇచ్చారు. బాబా గారిని స్ఫటికంలో ఒక దాత పేరు మాత్రం చెప్పొద్దన్నాడు, కానీ దాన్ని చెక్కడానికి కృష్ణకుమార్ అని విశాల్ కాంప్లెక్స్లో ఇక్కడ ఉన్న రామంతపూర్లో ఆయన కృష్ణకుమార్ గారు అనేసి, ఆ తర్వాత మధు అనే ఆయన అబ్బాయి, ఇంకా గుమ్మడి రవి, వీళ్ళందరూ కూడా ఒక 5-6 మంది డొనేట్ చేశారు. ఈ విగ్రహాన్ని చెక్కడానికే మాకు చాలా అయ్యింది. ఆ తర్వాత స్ఫటికలింగాన్ని నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ఈ రెండు అమ్మవారు venkateswara స్వామి, కొల్హాపూర్ లక్ష్మి, తర్వాత venkateswara స్వామి శాలిగ్రామ శిలలు. అవి ఎక్కడైతే జన్మం ఉందో, అంటే ఎక్కడైతే వాటి స్థానం ఉందో, తిరుపతి నుంచే వచ్చింది ఏది మన యొక్క venkateswara స్వామి విగ్రహము. అలా కొల్హాపూర్ నుంచే కొల్హాపూర్ వాళ్లే తీసుకొని వచ్చారు. వాళ్ళు చక్కగా 3 రోజులు ప్రయాణం చేస్తూ నది ఒడ్డులో స్నానాలు చేసుకుంటూ అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడమైనది. ఎక్కడ కూడా దైవికంగా కూడా మడి ఆచారంలో కూడా లోపం లేకుండా, మహారాష్ట్రియన్స్ మీకు తెలుసు, నైవేద్యాలు కూడా వాళ్ళు అక్కడక్కడ దిగుతూ నది ఒడ్డులో దిగుతూ అక్కడ వంటలు చేసుకుంటూ అమ్మవారికి నైవేద్యాలు చేసుకుంటూ తీసుకుని వచ్చారు. ఇక్కడ విచిత్రం ఏం జరిగిందంటే అఫ్జల్ గంజలు దిగిన తర్వాత వాళ్ళు తెచ్చిన ఒక ట్రాన్స్పోర్ట్ నుంచి మా ట్రాన్స్పోర్ట్లోకి ఎక్కించడానికి చాలా అవస్థపడ్డారు. అప్పుడు వాళ్ళందరూ చూస్తుండగానే అందరూ చాలా పబ్లిక్ చూస్తున్నారు, ఎలా ఎక్కించాలి, చాలా బరువు ఉంది అది, అమ్మవారు చాలా ఎన్నో కేజీలు ఉన్నారు. ఆ విగ్రహము అదింతదే ఒక్కసారిగా వాళ్ళ యొక్క వెహికల్ నుంచి మేము తెచ్చిన వెహికల్లో జంప్ అవ్వడము అందరూ చూసి ఫోటోలు తీసుకున్నారు. మాకు ఇంకా వాళ్ళు పబ్లిక్ చెప్పడం మాకు తెలిసింది. ఆ తర్వాత ఆ విగ్రహాన్ని ఇక్కడ తీసుకుని రావడము, అమ్మవారు ఎంతో అద్భుతంగా వేదమంత్రాలతో 5 రోజులు మేము ప్రతిష్టా కార్యక్రమాలు చేసి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం అయినది. కొల్హాపూర్ లక్ష్మీ శక్తిపీఠము, ఆమె యొక్క మహిమలు ఎన్నో జరుగుతున్నాయి. ప్రతి శ్రావణ మాసంలో 40 రోజులు నేను కొల్హాపూర్ లక్ష్మి ఉపాసకురాలిని కాబట్టి తప్పనిసరిగా నేను మంత్రోపదేశము మా నాన్నగా, మా యొక్క ఉత్తరాది మఠం మాది, మా మఠం అప్పుడు సత్యప్రమోద తీర్థుల వారు ఉన్నారు. ఆయన మఠాధీశులు మా నాన్నగారికి ఉపదేశం ఇస్తే ఆయన నాకు, ఎందుకంటే మేము యథావిధిగా తీసుకోలేము కాబట్టి మా తండ్రి ద్వారా నాకు మంత్రోపదేశము యంత్రము ఇచ్చారు. నేను అప్పటి నుంచి ఇప్పుడు సుమారుగా 27 ఏళ్ల నుంచి నేను అమ్మవారి ఉపాసకురాలిని. కొల్హాపూర్ లక్ష్మీదేవికి నేను ఈ విగ్రహం వచ్చిన తర్వాత 40 రోజులు ఏకభుక్తతో ఉండి నిష్టగా అమ్మవారికి శ్రీ సూక్తంతో పంతులు చెప్తుంటారు. నేను లోపల అభిషేకం చేస్తూ ప్రతిరోజు ముత్తైదులు ఒక 108 ముత్తైదులు వచ్చి కుంకుమార్చన, లలితా సహస్రం అంటే మా అమ్మవారి కనకధారాస్తు చదువుతూ తర్వాత లలితా సహస్రనామం చదువుతూ అంత వైభవంగా చేస్తారు. తర్వాత 40 వరలక్ష్మి వ్రతం రోజు సామూహిక వరలక్ష్మి వ్రతం కూడా జరుగుతుంది. అందరూ ముత్తైదులు వస్తారు. అందరికీ భోజనం 9 రకాల వంటలతో భోజనాలు పెడతాము. ఆ తర్వాత 41 రోజు అమ్మకు అన్నాభిషేకం చేస్తాము. అన్నాభిషేకం చేసి లక్ష్మీనారాయణ హోమం చేసి అందరు ముత్తైదులు అందరూ కూడా దాదాపు 1116 సార్లు ఈ యొక్క అమ్మవారిది కనకధార స్తుతి పారాయణ చేస్తారు. ఒక్కొక్క పారాయణ రోజు ఒక్కొక్క టైపులో అప్పుడు కుంకుమ, పసుపు, గంధము, చీరలు, జాకెట్లు, తర్వాత వక్కలు, ఆకులు, పువ్వులు, నవరత్నాలు, నాణ్యాలు, ఇలాగా వివిధ రకములైన ద్రవ్యాలతో అమ్మకు అభిషేకం చేసి అదందరి ముత్తైదులకు పంచిపెట్టి చీరలు, జాకెట్లు, తర్వాత ఆభరణాలు ఒక్కొక్కరు ఏదేదో ఇస్తుంటారు ఆభరణాలు, అవన్నీ కూడా మేము అందరికీ పంచిపెడతాము. అమ్మవారికి కూడా ఆభరణాలు వాళ్ళే తెచ్చి ఇస్తారు. ఈ విధంగా 40 రోజులు ఏకధాటిగా 41 రోజు చేసి అమ్మవారి అనుగ్రహం పాత్ర అవ్వడం వల్లనే, ఈరోజు ఆమె అనుగ్రహం ఉండడం వల్లనే ఇంత పెద్ద మందిరానికి కట్టడానికి నాకు ఒక యోగ్యత, నిన్ను యోగ్యురాలనుకొని నాకు యోగ్యత ఇచ్చినందుకు నేను సదా మా తండ్రికి అంటే venkateswara స్వామికి, అమ్మవారికి, తర్వాత లక్ష్మీదేవికి రుణపడి ఉన్నాను. హనుమాన్ జయంతి కానీ ఏది కూడా ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామికి వడమాలలు, తమలపాకులతో మాలలు, అభిషేకాలు మంగళవారం శనివారము అద్భుతంగా జరుగుతుంది. భక్తులు చాలా బాగా వస్తారు ఇక్కడ.
ఆ తర్వాత దసరా పండుగలో 10 రోజులు అమ్మకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో ఒక్కొక్క నైవేద్యంతో, తర్వాత విజయదశమి రోజు శ్రీనివాస కళ్యాణం, ఇటు ఉత్సవమూర్తుల పక్కలో ఉన్నాయి, శ్రీనివాస కళ్యాణం కూడా జరుగుతుంది. చాలా జమ్మి చెట్టుకు ప్రదక్షిణ జరుగుతాయి. ఈ జమ్మి చెట్టు, మారేడు చెట్టు మీకు ఎక్కడ ఏ టెంపుల్లో కూడా ఉండదు. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే రెండు స్వయంభూగా వచ్చినాయి, మేము వెయ్యలేదు. జమ్మి చెట్టు వచ్చింది, మారేడు చెట్టు రెండు కలిసి ఉన్నాయి ఇక్కడ. అంటే శివకేశవులు ప్రతీకగా ఈ ఆలయము నడుస్తుంది. వాళ్ళ అనుగ్రహం వల్లనే ఈరోజు నాకు మన యొక్క భక్తుల సహకారము, పబ్లిక్ ఎంతమంది ఉన్నారంటే వాళ్ళు ఎప్పుడు కనిపించరు, కానీ పెద్ద పెద్ద శివరాత్రి, మహాశివరాత్రికి దాదాపు 10,000 మంది వస్తారు ఇక్కడికి. ఎక్కడున్నారో తెలియదు, అలా వచ్చేస్తారు. అలాగే శ్రీరామనవమికి 5,000 దాటిపోతారు భోజనాలకు, గురు పూర్ణిమకు 10,000 దాటిపోతారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి అన్నాన్ని భోజనం చేయడానికి ఇబ్బంది అవుతుందనే భోజనశాల ఏర్పాటు చేయడం అవుతున్నది, భిక్షాశాల అనేసి. ఇవన్నీ కూడా గరుడాళ్వారు వెనక ఉన్నారు, మీ వెనకనే గరుడాళ్వారు కూడా ఉన్నారు. ఆ గరుడాళ్వారు కూడా భగవంతుడి అనుగ్రహంతో అన్నీ ఈరోజు స్వామికి ఎదురుగా ఉండి నేను మీ సేవలో ఉన్నాను అన్నట్టు చేతులు జోడించుకొని ఉంటారు. ప్రతి శుక్రవారం ఇక్కడ అభిషేకాలు జరుగుతాయి. ప్రతి శనివారము విష్ణు సహస్రనామం, గోవిందనామాలు పారాయణ జరుగుతుంది. 40 రోజులు కూడా కుంకుమార్చన జరుగుతుంది. ఇక్కడ ఏది కూడా లోటు లేకుండా ప్రతి శ్రవణ నక్షత్రానికి శ్రీనివాస కళ్యాణము, తర్వాత పౌర్ణమికి సత్యనారాయణ వ్రతము, ఆ తర్వాత సంకష్టాల చతుర్థి, ఇవి ఏకధాటిగా ప్రతి మాసము జరుగుతూ భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ అందరినీ ఆశీర్వదిస్తూ అమ్మ నేనున్నానని చెప్తూ ఉంటుంది. ఇక్కడ పని కావాలంటే ఒడిబియ్యము పోయాలి అమ్మకు, తప్పనిసరిగా వాళ్ళ పని అవుతుంది. ఈ విధంగా విచిత్రం ఏంటంటే ఇప్పుడు 180 సార్లు నేను కళ్యాణం చేయడం అయింది. నిన్న 100 ఏండ్ల క్రితమట 7 తరాల వాళ్ళు venkateswara బంగారు venkateswara స్వామికి వాళ్ళు పూజ చేస్తున్నారు. వాళ్ళు నిన్న venkateswara స్వామిని తీసుకొచ్చి మాకు నిన్న సమర్పించుకున్నారు. ఇది ఒక చాలా విశేషమైన ఒక ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఆ లక్ష్మీదేవి venkateswara స్వామి పద్మావతి సమేతంగా ఒక మకర తోరణంలో నుండి venkateswara స్వామి విగ్రహాన్ని, బంగారు విగ్రహాన్ని ఇక్కడ ఇవ్వడం అయ్యింది. అంటే నేను అనుకున్నాను, స్వామి ఇన్నిసార్లు కళ్యాణం చేపించినందుకు ఆయన నడిచి ఇక్కడ సువర్ణ రూపంలో వచ్చి మమ్మల్ని దీవించినారు అని ప్రత్యక్ష సాక్ష్యంగా ఈ యొక్క ఆలయం నడుస్తున్నది. అంతా ఆ స్వామి అందరినీ చూడాలని, యావత్ భూప్రపంచాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడుకోవాలని కోరుతూ జై బోలో శ్రీ నమో వెంకటేశాయ, కొల్హాపూర్ లక్ష్మీమాత, జయ ఆంజనేయ. అలాగే నవగ్రహాలు కూడా ఉన్నాయి మీకు తెలిసినట్టు. ఇక్కడ నవగ్రహ పూజ కూడా ప్రతి శని త్రయోదశికు చాలా అద్భుతంగా శని త్రయోదశి జరుగుతుంది. నవగ్రహాలు జపాలు చేస్తుంటారు. అక్కడ నవగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క ప్రతీకగా ప్రతి శని త్రయోదశికి చాలా గంభీరంగా పూజలు జరుగుతాయి. నవగ్రహాలకు జపాలు చేపించుకుంటుంటారు, హోమాలు చేపించుకుంటుంటారు. ఇది ప్రతిరోజు కూడా ఏదో విధంగా భక్తులు వచ్చి వాళ్ళ యొక్క కోరికలు తీరడానికి ప్రదక్షిణ చేసుకుంటూ నవగ్రహ దేవుళ్లకు అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. ఇది ఈ యొక్క venkateswara స్వామితో కలిసి ఉన్నటువంటి అన్ని దేవాలయ యొక్క, దేవతల యొక్క, దేవుళ్ళ యొక్క ప్రాముఖ్యత.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.